సీనియర్ ఆటగాళ్లందరూ కూడా రెస్ట్ తీసుకుంటున్న సమయంలో యువ ఆటగాళ్లు అద్భుతాన్ని సృష్టించారు. జింబాబ్వే గడ్డపైన మన భారత ఆటగాళ్లు జులుం చూపించారు. ముఖ్యంగా చెప్పాలి అంటే టీమిండియా దిగ్గజ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని ఆదివారం అంటే జూలై 7వ తారీఖున తను 43వ పుట్టినరోజు జరుపుకున్నాడు కదా. అయితే ధోని బర్త్డే సందర్భంగా అందరూ కూడా విషెస్ తెలిపారు. ఇక సహచర ఆటగాళ్లు, రాజకీయ నాయకులు, క్రీడా ప్రముఖులు ఒకళ్ళేమిటి 100 మంది, వేల మంది చెప్పారు. 17 ఏళ్ల సుదీర్ఘమైన నిరీక్షణ తర్వాత టీ20 ప్రపంచ కప్ 2024ను ముద్దాడిన రోహిత్ సేన తొలి టైటిల్ గెలిచిన ధోనికి తమ విజయాన్ని బర్త్డే గిఫ్ట్గా ఇచ్చింది. అయితే ఈ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇక ధోని శిష్యుడు చెన్నై సూపర్ కింగ్స్ సారథి రుతురాజ్ గైక్వాడ్ తన గురువుకు అదిరిపోయే బర్త్డే బహుమతి ఇచ్చాడు. జింబాబ్వే పర్యటనలో ఉన్న రుతురాజ్ గైక్వాడ్ ఆదివారం జరిగిన రెండో టీ20లో 77 పరుగులతో అజేయంగా నిలిచి భారత విజయంలో కీలక పాత్ర పోషించాడు. శనివారం జరిగిన తొలి టీ20లో దారుణంగా విఫలమైన రుతురాజ్ తన గురువు బర్త్డే రోజున 77 పరుగులతో అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చాడు. కాకతాళీయమో ఏమో తెలియదు కానీ సరిగ్గా ధోని బర్త్డే జూలై 7నే రుతురాజ్ కొట్టింది కూడా 77 పరుగులే. ఈ విషయాన్ని చెన్నై సూపర్ కింగ్స్ ట్విట్టర్ వేదికగా అభిమానులతో పంచుకుంది. ఋతు అలాగే తలా మధ్య బంధం ఇదేనని పేర్కొంది. భారత ఇన్నింగ్స్ అనంతరం ఈ విషయాన్ని రుతురాజ్ గైక్వాడ్ ముందు ప్రశ్నించగా చిరునవ్వుతో బదిలించాడు. ఈ మ్యాచ్లో బ్యాటింగ్ చేయడం చాలా కష్టమైందని, అంతేకాకుండా 15 బంతుల వరకు నేను సరైన షాట్ ఆడలేకపోయానని, ఇందులో ఒక్క బంతి కూడా మిడిల్ చేయలేకపోయానని, బ్యాటింగ్ పిచ్ చాలా కఠినంగా అనిపించిందని, దాంతో నేను అభిషేక్ క్రీజ్లో సెట్ అయ్యే వరకు టైం తీసుకుందామని అనుకున్నామని, మా వ్యూహం పనిచేసిందని చెప్పాడు. అంతేకాకుండా ఇది ఖచ్చితంగా ధోనికి నేను ఇచ్చే గిఫ్ట్ అని, కానీ నా గిఫ్ట్ చాలా చిన్నదని చెప్పుకొచ్చాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.